హాయ్ అందరికీ, నేను మిమ్మల్ని శ్రీ గంగాపురం తీసుకెత్తున్నాను. ఇది మహబూబ్ నగర్ జిల్లాలోని జడ్చర్ల దగ్గర ఉంది. ఇక్కడ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం ఉంది. ఇది చాళుక్యుల కాలం నాటిది. ఇంకా రథసప్తమి అనే పండుగతో చాలా ప్రసిద్ధి చెందింది. నేను మీకు ఈ కథను చాలా సులభంగా, హృదయానికి హత్తుకునేలా చెప్తాను. మీరు స్వామి లక్ష్మీ అమ్మవారి విగ్రహాలను చూస్తున్నప్పుడు నేను మీ మనసులో ఈ కథను వివరిస్తాను. ముందుగా చరిత్ర. ఈ ఆలయం చాళుక్యుల కాలం నాటిది. సుమారు క్రీజే తన్సేకర్లో నిర్మించబడింది. చాళుక్య రాజు శ్రీ త్రైలోక్య మల్ల సోమేశ్వర్ దీనిని నిర్మించారని, ఆ తర్వాత క్రీస్తులో దానిని పునరుద్ధరించారని అంటారు. శాసనాలు, స్థానిక సంప్రదాయాలు ఈ జ్ఞాపకాన్ని సజీవంగా ఉంచుతాయి. అయితే భక్తులను నిజంగా ఆకర్షించేది దేవతకు సంబంధించిన పౌరాణిక కథ. కథయం ప్రకారం లక్ష్మీ సమేత్ చెన్నకేశవ స్వామి విష్ణువు యొక్క ఒక ప్రత్యేక రూపం ఇక్కడ స్వయంభువుగా ప్రత్యక్షమయ్యారు. విగ్రహం రాజసమైన మీసాలతో, చేతిలో చక్రం, చమ్మంతో ఒక యోధుడు రక్షకుడి ఆకర్షణను వెదజల్లిస్తుంది. స్కంద పురాణం, పండితారాయ చరిత్ర వంటి గ్రంథాలలో దీని ప్రస్తావన ఉంది. ఇది వైష్ణవ ప్రపంచంలో గంగాపురం యొక్క పవిత్రతను పెంచుతుంది. ఈ గ్రామానికి కూడా యుగాల వారీగా పేర్లు మారాయి. కృతయుగంలో మత్స్యపురి, త్రేతాయుగంలో దురిత కోలాహలం, ద్వాపరయుగంలో మాయాపురి, కలియుగ గంగాపురం. ప్రతి పేరు ఒక అధ్యాయంలా అనిపిస్తుంది, చరిత్రపై పురాణాలను పేర్చినట్లు. ఇప్పుడు పండుగ ఉత్సాహం, బ్రహ్మోత్సవాలు. మాదెచుదత్ పాడ్యమి నుండి ప్రారంభమ్మ ఆలయంలో 9 నుండి 10 రోజుల పాటు గొప్ప వేడుకలు జరుగుతాయి. ఏడో రోజు రథసప్తమి ఈ ఉత్సవాలకు కిరీటం లాంటిది. సాంప్రదాయక సూర్య భగవానుడి రోజు, కానీ ఇక్కడ ఇది బ్రహ్మోత్సవాల్లో కీలకమైన రోజుగా మారుతుంది. ఇక్కడ ఒక స్థానిక షెడ్యూల వివరాలు తరచుగా వినబడతాయి. బ్రహ్మోత్సవాలు ఆ మొదటి 10 రోజులు జరిగిన ఆలయ ఏర్పాట్లు ప్రధాన రథోత్సవాన్ని షీమకుద రోజున జరుపుతాయి. ఇది రథసప్తమి ఆచారాలతో సరిపోతుంది. క్లుప్తంగా చెప్పాలంటే రథసప్తమికి చంద్రమానం ప్రకారం ఏడో రోజు మరియు గొప్ప రథోత్సవ పెట్టాలు ప్రధానంగా స్థానికంగా దీనిని షీమకుద రోజుగా లెక్కిస్తారు. రథసప్తమి ఎందుకు ప్రత్యేకమైనది? హిందూ సంప్రదాయంలో దీనిని సూర్య జయంతిగా, సూర్య భగవానుడి పుట్టినరోజుగా మా శుక్ల సప్తమి నాడు జరుపుకుంటారు. పురాణాల ప్రకారం సూర్యుడు కత్ప మహర్షి అదితిల కుమారుడు. ఈ రోజున ఆయన తన రథాన్ని తిప్పి దక్షిణాయనాన్ని ముగించి ఉత్తరాయణాన్ని బలపరుస్తారు. ప్రతీకాత్మకంగా ఈశాన్య దిశలో కదులుతో భూమిని ప్రకాశవంతం చేస్తారు. ఆయన రథం 7 గుర్రాలతో నడుస్తుంది. గాయరి, తరిష్టుప్ వంటి 7 వైదిక ఛందస్సులు. ఇవి జగాన్ కాంతిని కాలంతో పాటు లాగుతాయి.